ఎవరు లేకుండే నా పక్కన ఆ రోజు, ఈ రోజు పోయి లొల్లి పెట్టుకుంటాను.
సరే ఇగో నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా చూడు ఒకసారి.
అరే నేను ఎందుకు లేపాలా నువ్వు రానప్పుడు? సరే అన్న ఇప్పుడు అంతే తీయన్న అందరు ఒకటే.
ఒంటరినై అనవరతం కంటున్నాను.
అరే అవురా సినిమా పని మీద. అరే నేను బబ్బు నీకు ఎట్లా చెప్పాలా?
ఆహా విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
మన దగ్గర నుంచి పాపం ఆయన ఒక్కడు ఉండే నాతో. ఈయన వచ్చిండు. ఈ అన్న
సరేనా? ఏదైనా ఏజం రా గరీబోళ్ళకి.
అర్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరా.
అందరూ ఒకటే ఒక్కళ్ళు పక్కలున్నా.
వీడు కూడా ఉన్నాడుగా.
So welcome back to Pareshan Babbu zero seven. So guys ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అండ్ చాలా రోజుల తర్వాత ఈ ఛానల్ అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ ఛానల్ కొన్ని ఇష్యూ వచ్చిండే అండ్ ఇప్పుడు ఆ ఇష్యూ అనేది సాల్వ్ అయింది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, రీసెంట్గా మా డాడీకి అయితే బియ్యం బియ్యం ఇచ్చినామని చెప్పి మీ అందరికి తెలిసిండే. అండ్ ఆ రోజు నా అందరినీ పిలిచిన, ఆల్మోస్ట్ అందరినీ పిలిచిన, నాకు తెలిసిన అందరినీ పిలిచిన, బట్ కొంతమంది వచ్చి ఇంకొంతమంది రాలే. ఇంకా టీం మెయిన్ నేను ఎవరితో ఎక్కువ ఉంటా అంటే ఇమ్రాన్తో వాళ్ళతో ఉంటా కదా. సో వాళ్ళు ఎందుకు రాలేరు అని చెప్పేసి వీళ్ళు వాళ్ళకి ఫోన్ చేసిన ఆల్రెడీ. సో వాళ్ళకి ఫోన్ చేసిన అండ్ వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళతోనైతే పోయి లొల్లి పెట్టుకుందాం, ఎందుకంటే ఎవరు లేకుండే నా పక్కన ఆ రోజు, ఈ రోజు పోయి లొల్లి పెట్టుకుంటాను వాళ్ళు. పక్క చూస్తున్నా కదా. మిమ్మల్ని అంత ఎంత మంచి పిలిచినా మొన్న రా, ఎందుకు రాలేరన్నా?
అరే చెప్పినా
కాదన్న, చూపానా? నిన్ను కూడా పిలిచినా
అవురా భయ్.
సరే నిన్ను పిలవలేదా?
నువ్వు పిలిచినావు, పిలవలేదని చెప్తలే.
చెప్పు,
మేము నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ అని లేపుతున్నావా? ఫోన్ ఎన్నిసార్లు చేసినా?
నేను ఎందుకు లేపాలి నా ఫోన్ మరి? మీరు మీరు రానప్పుడు.
అరే మాకు ఇగో అడ్రస్ పంపించినవురా, మేము వన్ ఓ క్లాక్ స్టార్ట్ అయినా అన్న అయిపోగొట్టుకొని.
వన్ ఓ క్లాక్ రమ్మని అందరినీ.
అవును వన్ ఓ క్లాక్ వచ్చేటప్పుడు గంగకు ఫోన్ చేస్తే అయిపోయింది, నేనే వస్తున్నా రిటర్న్ అన్నాడు.
ఐదు దాకా ఆగినాం మేము. మీరు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా తెలుసా?
నా ఐదు దాకా రాలే. వన్ ఫార్టీకి చేసినా నేను, నాకు గుర్తుంది.
వన్ ఫార్టీ చూపించాలా? నువ్వు ఐదు గంటలకు చేసినావు.
నీకు నీకు జ్వరం వచ్చిందని నీకు ఫోన్ చేసినా కదా భయ్.
సరే నీకేమైంది?
సరే ఇగో నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా చూడు ఒకసారి. ఇగో త్రీ ఫోర్ టైమ్స్
అరే నేను ఎందుకు లేపాలా నువ్వు రానప్పుడు?
లేపితేనే కదరా మేము వచ్చేది. నీకేం చెప్ ఇగో ఆ,
ఆ రోజు ఒక్కడైనా ఫోన్ చేసినావు నాకు?
నేను నైట్ ఫోన్ చేయలే.
సరే సరే నాకు ఎప్పుడు ఫోన్ చేసినావు?
చెప్తా నేను చెప్ అరే నన్ను మాట్లాడి రాని ఒలితే కాదు, నేను మాట్లాడి.
ఓగో సరే నువ్వు సరే అన్న, నువ్వు ఏ డేట్ రోజు ఫోన్ చేసినావు నాకు?
ఇగో ఆ రోజు నేను మాట్లాడుతున్నా ఆగు, నువ్వు అడిగినావా నేను
సరే నేను అది నేను అడిగింది చెప్పు.
సరే ఆడు మాట్లాడే వరకు ఆగురా, ఎందుకు కొరుకుతున్నావు చెప్పురా బే, నువ్వేం చెప్తున్నావు?
సమాధానం చెప్తున్నా ఆగు. సరే ఆడు,
నేనేం అడుగుతున్నా, నువ్వు ఏ డేట్ రోజు ఫోన్ చేసినావు నాకు?
నువ్వు చేసిన రోజు ప్రతి రోజు ఫోన్లో ఉంటాయి నీకు, ఇలా చూసుకో, చెక్ చేసుకో.
సరే చూపి.
ఇగో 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 ఏ రోజు కావాలి చెప్పు నీకు.
ప్రతిరోజు అవసరం లేదు నాకు. ఆ దావత్ రోజు, దావత్ రోజు చేసినావా?
వెనస్డే ఇగో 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 చూడు, దావత్ రోజు ప్రతి వీడియో ప్రతి రోజు వీనికి ఫోన్ చేస్తా.
దావత్ రోజు చేసినావా?
ఇట్లా సీఎం కన్నా బిజీ అయిపోయిండు. ఆ అన్న మేము మూవీ పని మీద ఆడికి పోయినాము, ఆడికి వెళ్ళి వద్దామని చెప్పేటక్క నైన్ అయిపోయింది చీకట్లో. ఇంకా అన్న గుట్టంగా అడుగు, ఫోన్ చేస్తే ఫోన్ లేపాడు.
ఫోన్ లేపుతలేడు, ఆ గేమ్ మూడ్ లో పెడుతుండు, వాట్సాప్ కాల్ కూడా లేపాడు.
ఏడికి లేపా రావాలో తెలియదు. గేమ్ ఫ్రీ ఫైర్ ఆడుకుంటా కూర్చుంటాడు ఐదు ఐదు గంటలు, ఫోన్ లేపాలి కదా. మేము పిచ్చోళ్ళం మనకి చేసిన వాళ్ళం.
సరే అన్న, నేను ఎప్పుడు ఎప్పుడు అందరికి ఎప్పుడు పంపించిన లొకేషన్ నేను?
తీయు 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 నీకు
అరే నువ్వు
ఆ పంపించిన దాని తర్వాత
చేయలే.
పంపించినావురా, నువ్వు పంపించలేని చెప్పలే
మా యూడిగా మేము ఎన్ని కాల్ చేసినాం,
ఇగో
కదరా ఎవరు.
నేను ఎందుకు లేపాలా?
మేము ఏంది మిస్ కాల్ మిస్ కాల్
లేపానా నేను? మీరు రానప్పుడు
అరే మాకు
లేపకపోతే ఎట్లా?
నేను
తెలియాలి కదా ఏమైందో.
అరే ఆ రోజు అయిపోయిన తర్వాత రాకపోతే తిట్టరా బే. ఆ రోజే ఫోన్ చేసిండు కదా ఏక్ బజేకి.
ఎగ్బొచ్చే కాదు, ఐదు గంటలకు నాకు ఆరుకకు ఫోన్ చేసి.
అవు నేను నేనే చేయించిన ఫోన్ ఐదు గంటలకు
అవును ఐదు గంటలకు చేసి ఎందుకు లేపుతానా?
కాదురా
అయిపోయినాక వస్తా అంటారు వీళ్ళు.
కాదురా ఒకటి.
అరే
అరే
అరే వన్ ఫార్టీకి
అయిపోయినాక
సరే నువ్వెందుకు
రా.
ఏంద్రా?
రాలే?
అరే నీకు చెప్ నీకు తెలుసు కదరా, నీకు ఆ రోజు ఫోన్ చేసి చెప్పాలి.
నువ్వెందుకు రాలే?
మా ఇంట్లో నీళ్ళు వచ్చినారా, ఒక రోజు రాత్రి ముందు ఎంత వాన పడ్డదిరా బే.
సరే అన్నా, అవుని అర్థమైపోయింది, అర్థమైంది.
ఇంకో నువ్వు పెట్టిన వీడియోలోనే చూపిస్తారా బే. అర్థం. అరే ఇంకో
అరే
రావాలనుకుంటే ఎట్లయినా అనుకుంటారు.
రావాలనుకుంటే ఎట్లా అనుకుంటే
ఇంట్లో మమ్మీ డాడీ
సరే మా
కాదురా బాబు,
ఒక్కతే ఉంది
అమ్మకి ఫోన్ చేయొచ్చు కదా, నేను లేపనప్పుడు.
అర్థమైందా? ఎవరు మీ మమ్మీ ఫోన్ చేయలే, మీ మమ్మీ ఫోన్ చేయలే,
అరే ఇది చూపించాలే నీకు,
అదే దావత్ రోజు.
దావత్ రోజే చూపిస్తా డేట్ చెప్పు.
అరే ఇది నీకు చూపించాలే, నీకు చూపే, నువ్వు ఫోన్ చేయలే, మనం ఆ రోజు రాత్రి బయటికి పోలే.
సరే సరే
అరే సరే ఏంద్రా ఇంకేం కావాలరా బే, ఇంకో నువ్వు పెట్టిన వీడియోలోనే చూపిస్తారా బే, చూసుకోరు.
చూపిస్తా. నాకు ఏ డేట్ రోజు అంటావు తెలుసా? వచ్చిండు పెద్ద మనిషి, ఆయన కూడా రాలేడు. రాలేడు ఆయన కూడా,
రాలేడంటారే మేము, అరే మేము సినిమా పని మీద బయటికి పోయినాము,
ఏమంటుండు రాలే అని చెప్పి
ఆయన కూడా. నువ్వు నువ్వు ఎందుకు రాలేవనా?
లొల్లి లొల్లి పెట్టుకుంటుండు వచ్చి.
అరే ఏం చేస్తున్నావు?
ఎందుకు రాలే చెప్పంటున్నా నా వీడియో పెట్టి.
సార్ నువ్వెందుకు రాలేవనా? ఎందుకు రాలేవు మా డాడీ రోజు? మా డాడీ ఏంటి?
ఏది చెప్పినా కదరా నీకు అంత మంచిగా.
సరే అన్న, నువ్వు రాకపోయినా వీళ్ళు ఎందుకు పంపలేవు?
అవురా వీడు నాతోనున్నాడు రా.
వీళ్ళు నువ్వు చెప్తే వచ్చేటోళ్ళు అయితే ఎట్లయినా వస్తారన్న.
అన్న వీడు చెప్తే ఒకటి అర్థం చేసుకుంటలేడు.
ఎవరు?
వచ్చేటోళ్ళు అయితే ఎట్లయినా.
ఆడు ఫోన్ లేపలే అన్న మాయి.
అరే అన్న నేను రానప్పుడు నేను ఎందుకు లేపుతా? నాకు నేను ఒంటి గంటకు అందరికి పంపించిన లొకేషన్.
అన్నా
సరే అన్న ఇప్పుడు అంతే తీయన్న, అందరు ఒకటేరు.
అన్నా ఆ రోజు రాత్రి మా ఇంట్లో వాటర్ రాలే అన్నా.
అరే అందరు ఒక్కటి కాదురా. అరే అరే నీకు సినిమా గురించి చెప్పినా కదరా నేను, అంత క్లియర్ గా నేను సంజాయించిన.
సరే ఓనే
నేను ఆల్రెడీ చేసినా ఇమ్రాన్ నాకు ఫోను ఆ రోజు.
అరే అరే ఇగో ఇగో నేను చెప్తా, ఓవర్ కావ ఎందుకు రారా భయ్, నువ్వు బయట నువ్వు చెప్పు, బయట రా చెప్పు, ఆగురా భయ్ అట్లా నేను చెప్తా, నేను రీజన్ నేను అవురా
సరే బయట ఉన్నా అయిపోయినా కదా అన్న.
ఎవరు చేసిర్రా నిన్ను బయట?
అయిపోతావురా.
నువ్వు
ఇనురా నేను చెప్తా, ఇను
నువ్వు మీరే
అనుకుంటున్నావు అంతే,
ఇను
ఒంటరినై అనవరతం కంటున్నాను.
ఇను నేను చెప్తా, అవురా ఇను ఇను అయ్యో నేను ఆల్రెడీ కట్టప్ప ఏం చెప్పినా?
వన్ టూ త్రీ ఫోర్ నేను వచ్చిండు
అరే చెప్తే ఇంటలేడన్నా,
అన్న, నీకు తెలుసు
అరే ఆ రోజు
వదులుతున్నాడు.
అన్న, నీకు చెప్పినా లేదా నేను?
అరే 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 సినిమా పని పైన రా నేను నీకు చెప్పినా కదరా, అరే బాబు నాకు టైం దొరికితే వస్తా వస్తా అని చెప్పినా లేదా?
సరే తాళం మీద నేను పోతా. నే నాకు కూడా ఇప్పటి నుంచి చాలా పనులు ఉంటాయి.
అవురా భయ్ నాకు టైం, అరే నేను ఒక్కనే కదరా చేసేది, అవురా నేను
నాకు ఇప్పటి నుంచి నాకు కూడా చాలా పనులు ఉంటాయి అన్న. సరే అన్న, వీళ్ళు ఎందుకు
అరే
ఒక్కనే కదరా, వీడు
రాలేరు?
అరే తినకుండా పొద్దుగాల
రాడా?
నాతో వచ్చిండ్రా.
ఆయన ఎందుకు రాలేదు?
అన్నా
అరే అన్నం లేదురా, పొద్దున సాయంత్రం దాకా తిన్నే.
ఈయన ఎందుకు రాలేడు?
వీళ్ళ ఇంట్లో నీళ్ళు వచ్చింది కదరా.
అన్న మా ఇంట్లో నీళ్ళు వచ్చినాయి నా వీడియో. అరే వీడియో కూడా పెడతారా బే, చూపిరా బే, వీడియోలో పెట్టుకోరా.
ఇప్పటి నుంచి నాకు కూడా మా ఇంట్లో నీళ్ళు వస్తాయి.
అరే ఇంకో టైంకి, అరే ఒక నిమిషం రా బే.
నేను కూడా వేలతోనే వెళ్తానే పోతా.
అరే అరే మన కెరియర్ రా, సినిమా రా, కెరియర్ గైస్ మీ అందరికి ఇగో నేను చూపిస్తా, మీకు చెప్తే
ఇంకా నేను కూడా సినిమా, నేను కూడా తీస్తున్నా సినిమా సినిమా నేను కూడా తీస్తా.
కాదు
ఆడికి పోయిన వీడియో ఒకటే చూపిస్తాం.
అర్థమైంది. ఆగు ఒక్కసారి ఆగురా భయ్, ఆగు.
కాదన్న
పొద్దున
ఇగో ఇట్లా
ఆడేమంటుండు
అరే పొద్దున తొమ్మిది
చెప్తారా, నేను అన్నీ ఉంటాయి నా దగ్గర.
సరే అన్న, పోనీ అన్న, ఇగో
అరే పొద్దున తొమ్మిది గంట
అరే ఇగో నేను ఒక మాట చెప్తారా ఇను, నేను కుల్లా నా మాట చెప్పింది నేను.
అరే నేను వీడియో వీడియో కాల్ చేసిండు అన్న నాకు ఆ రోజు
ఇగో ఇగో నేను ఒక మాట చెప్తా ఇను,
ఏం చెప్తావు అన్న?
సినిమాకి పోయిండు.
ఇను ఇగో నేను
సరే ఏం చెప్తావు చూపి.
చూపిస్తాం చూడరా.
చూపిస్తారా భయ్, నీకు చెప్పే దాని తర్వాత నువ్వు అది చెయ్యి.
చూపిస్తాను చూడరా మరి నువ్వు.
ఇగో గైస్ నేను ఇగో ఈ సినిమాకి మనమే తిరుగుతూనే పని అవుతుంది, లేకపోతే కాదు. నేను ఆల్రెడీ నాకు చెప్పిన ప్రొడ్యూసర్లు ఇట్లా టార్చర్ చేస్తురా, ఎవరైనా రెండు కోట్లు ఇస్తే రండి, నేను ఆ తర్వాత కావాల్సి అంటే ఇస్తాను, కానీ పరిస్థితి బాగాలే.
ఎన్ని ఏళ్ళు అయినా నువ్వు
ప్రొడ్యూసర్లు పొద్దున పోయినారా పొద్దు.
అరే తొమ్మిది గంటలకు పోయినాం రా తినకుండా.
అరే నేను ఏం చెప్పా, వాడు నేను లేనప్పుడు వాడిని అడుగు, నేను ఇగో ఇగో వీడిని అడుగు, వాడిని చెప్పు, నేను అదే మాట నేను చెప్తా, నువ్వు చెప్పురా, నేనేం చెప్పా.
అరే పొద్దున అరే పొద్దున తొమ్మిది గంటలకు తినకుండా పోయినాం, నైట్ అయిపోయింది తెలుసా.
కనీసం నువ్వు ఏ అవసరం లేదు మాట్లాడకు.
అరే
అన్న ఏం చేస్తున్నావు
లే అడుగురా వానికి అడుగు, నేను చెప్తా ఏమేమైంది చెప్తా. వాడు వాడు వాడిని అడుగు ఫస్ట్.
అరే పొద్దున
సేమ్ సేమ్ కన్జర్వేషన్ ఉంటుంది నాది కూడా, ఎందుకంటే పొద్దున నుంచి వాడు నాతోనే ఉన్నాడు. గాయస్ ఇగో నేను చూపిస్తా, ఇగో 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 ఇగో
అనుకొని వచ్చిర్రు. అరే ముందే, అరే ముందే అనుకో, అరే బబ్బు అని అడుగుతూ ఇట్లా చెప్పాలి కదా.
అనుకోని ఎందుకు వస్తారా బయట వాళ్ళగా మాట్లాడతావేం రా బే బాబు నువ్వు కూడా.
సరే ఇగో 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 ఒక్కొక్కసారి ఆవురా భయ్, నేను చూపిస్తా. ఇగో చూడరు, ఇగో నా సినిమాది, ఇగో ఇగో నేను ఇగో ఇగో వీళ్ళందరూ, ఇగో బబ్బు వాడు, హర్ష, ఇగో ఈయన ఈయన మామ క్యారె, ఇగో అందరు దీంట్లో ఉన్నారు.
పొద్దున తొమ్మిది గంటలకు పోయినాం.
ఈ పని మీద ఉన్నా నేను.
చేసుకోరు మీరే సినిమా, మరి నేనెందుకు
అరే అవురా
అన్న ఇంకా అన్నీ ఆడేటివి ఉన్నాయరా, ఇంకా చాలా
దాంట్లో?
ఏమిరా భయ్,
పని ఉందిరా దాంట్లో.
నేనెందుకు దాంట్లో?
అరే అరే ఒక్కొక్క పని రాత్రి పొద్దున దాకా తిరుగుతున్నాం రా, నీకు అర్థమైతే.
సరేనా నేనెందుకు?
అరే నా జోబులో పైసలు, నా అకౌంట్ బ్లాక్ కాక నా జోబులో పైసలు ఉంటే నేనే సినిమా తీసే, నాకు ఓన్ కాలు మొక్కే అవసరం ఉండకపోతుండే, అర్థమైందా?
అరే అన్న మీరు చేసుకోరు, మీరు చే
అరే నేను ఎందుకు తిరుగుతున్నా నువ్వు అర్థం చేసుకోరా, మన కెరియర్ గురించే కదరా.
నేను ఎందుకు నేను ఎందుకు మీరు చేసుకోరు సినిమా అంటున్నా.
అరే ఇప్పుడు
అరే అవురా ఇప్పుడు రాలే. అరే నేను సరే రా భయ్, నేను ఇంటి దగ్గర
మీ ఇంట్లో ఏ టైంకి వచ్చిందే వాన?
అరే అన్న చెప్పు, పొద్దున ఏడు గంటల వరకు
వాన
రాత్రికే వచ్చింది. అరే
ఇంట్లో, అరే ఇంట్లో మమ్మీ మా డాడీ ఉన్నారా, తమ్ముడు వాళ్ళు కూడా లేరురా.
ఇగో నేను ఒక
దావత్ ఏ రోజు?
అరే నువ్వు ఆ రోజే అయిందిరా,
రోజు
దావత్ అయింది ఎయిటీన్త్కి.
ఆ రోజు నైట్ మనం బయటికి పోలే, నీకు చెప్పలే నీకు చెప్పలే నేను చెప్పినా చూపించినా నైట్ లేవా?
ఎయిటీన్త్ ఏంటి? సరే అన్న, నేను ఆ రోజు కూడా రాకపో ఏదో పిలుస్తూ ఉండొచ్చిన. సరే అన్న, మీ ఇంట్లో ఏ రోజు వచ్చినా నేను?
అవునరా బే, ఫంక్షన్కి ఒక రోజు రాత్రి ముందర ఇంత వాన పడ్డది చూడలేను.
ఇగో ఆగు ఆగు నేను చూపిస్తా.
సరే అన్న, పొద్దున్న రానికి ఏమైంది?
అయ్యో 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 హర్ష వాళ్ళ ఇంట్లో చూడరు, నీళ్ళు మొత్తం ఇగో ఇట్లా వచ్చేసి.
పొద్దున ఏడు గంటల వరకు ఇంట్లో.
అరే అన్న రా,
అరే అరే ఏ ఉత్తరో ఉత్తే రాలేరా.
అయ్యో అవురా పొద్దున వరకు సాఫ్ చేస్తారు కదరా, రాత్రి నువ్వు పోయినావంటే ఎరికిచ్చేస్తావా అందరికి
మనకి
కానీ అప్పటిదాకా ఉండే అన్న, చెప్పినామా
చెప్పాలా కదరా, నీకు తెలియదా?
గంగన మనకి నిద్ర ఉందా?
నీకు?
సరే ఒక మాట ఒక
అరే నువ్వు నీకు చెప్పనీకి ఏమైందిరా?
అప్పటికి నువ్వు ఎట్లుండే సినిమా దాంట్లో?
మాట ఒక మాట మనకి నిద్ర ఉందా మనకి?
రెండు వాళ్ళు నిద్రపోలే అన్న నేను.
అవురా నువ్వు పని చేసినావు, నువ్వు నువ్వు హీరో రా, నువ్వు హీరో, నువ్వు అదే చేస్తున్నావు కదరా, అదేం చేస్తున్నావురా నీకు అర్థమైతలేదు
అన్న ఒక సెకండ్ ఆగనా, ఒక సెకండ్ ఆగు. అరే మనకి రెండు రోజులు నిద్ర అన్న ఆగనా,
ఆగనా, మాట్లాడిస్తాడు.
చెప్పనీకే నువ్వు మళ్ళా మాట్లాడి మళ్ళా చెప్పొచ్చు కదరా.
నువ్వు మాట్లాడి
ఓరోరు ఏమేమో పనుల మీద ఉన్నారు.
ఒక సెకండ్ ఆగు అన్న అన్న అన్న.
అన్న వీళ్ళు ఫోన్లు చేసి ఏం చెప్పారు నాకు తెలుసా అన్న?
ఏం చెప్పారు?
మీరు రాకపోతే నేనేం చేయాలి చెప్పు?
మీరు రాక నేను ఫోన్లో ఏమన్నా నేను నా పని అయిపోతే వస్తారా అన్న.
మళ్ళీ నేనేం చేయాలి చెప్పినా అంటే అరే షూటింగ్ పైన పోయినా అని చెప్పాలి.
నేను అన్నా నేను కరెక్ట్గా వన్ ఓ క్లాక్ అట్లా ఫోన్ చేసిన, ఏమరా దావత్ అవుతుంది అంటే అన్న అవుతుంది.
మేము అందరం చెప్పినాం ఆల్రెడీ. ఈయన కూడా ఇలా పని ఉంది
ఈయనేమంట ఇగో, ఈయన పొద్దున ఏడు గంటల దాకా తుడుచుకొని వండుకున్నంట. మనం నిద్ర ఉందా? మన రెండు రోజులు ఉందా నిద్ర?
అవులే, మొత్తం పని చేసినావాడా
పోలే పోతే అయిపోతుంది, వాడు అట్లా చేస్తాడని తెలుసుగా. మళ్ళా మేము పోలే నువ్వు పోలే.
నువ్వు కూడా రావాలా కదా అన్న మరి, నేను చేస్తాను తెలుసు కదా.
అరే అవురా సినిమా పని మీద. అరే నేను బబ్బు నీకు ఎట్లా చెప్పాలా,
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఆ రోజే అపాయింట్మెంట్ ఇచ్చిర్రా భయ్, నాకు ఏం తెలుసు. మీరు ఎప్పుడు చెప్పిర్రు? నాకు మూడు రోజుల కింద చెప్పిర్రు. వాళ్ళు నాకు ఒక వారం కింద ఆ డేట్కి ఫిక్స్ చేసి నేను ఏమన్నా అరే చెప్పురా గంగు గుద్దేస్తాను నేను చెప్పు ఏమన్నా చెప్పురా నువ్వు.
అన్నారా? సినిమా షూటింగ్ ఉన్నా అరే షూటింగ్ పోతున్నా అన్నాడు రా బాయ్. షూటింగ్ పని నాకు నాకు మధ్య వారు పని నీకు అన్ని తెలుసు నాకు చెప్పు
అరే షూటింగ్ కాదు, అరే వాడు చెప్పురా భయ్. ఏం
మేము మాకు అవుతుంది,
చెప్పు
మతి బాపు పోరిలతో
మాకు అవుతుంది.
ఆగురా.
అయితే నీకు మతి బాపు ఉండదా?
ఇగో అరే వీళ్ళు ఫోన్ చేసిర్రు, ఇగో ఇమ్రాన్ ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసి ఎప్పుడు తెలుసా మధ్యాహ్నం చేసిర్రు.
ఏ టైంకి? ఏ టైంకి
మధ్యాహ్నమే
కట్టప్ప కూడా చేసిన. కట్టప్ప ఎప్పుడు చెప్పిండు నాకు మళ్ళా రాత్రి సాయంత్రం ఏడు గంటలకు అట్లా ఫోన్ చేసి
అయినా మధ్యాహ్నం.
అరే మేము మాడి
వెళ్తున్నామని చెప్పిండు.
వాడికి
అరే మేము మాడి
పొద్దున షూటింగ్
వెళ్ళి సెవెన్ ఓ క్లాక్ వెళ్ళినాం మేము. పొద్దున అన్నం తినకుండా నేను స్టోరీ చెప్పుకుంటా నేను సాయంత్రం దాకా. అరే ఒక సినిమా గురించేరా నేను ఇంత తిరిగేది, నాకు అవసరం లేదు అంటే అన్ని వదిలేసి సరే ఇంట్లో కూర్చోమంటే చాలు నాకు, నాకు టెన్షన్ లేదు నాకు.
అన్నీ ఉన్నాం.
వీళ్ళంతరానికి ఏమైందని అడుగుతున్నాను. నువ్వేనా ఆగురా ఎందుకు
మళ్ళీ వాడు నాకే అడుగుతున్నాడు, అరే చెప్పురా వీడు నాతో ఉన్నాడు రా భయ్, వీళ్ళని అడుగు వీళ్ళిద్దరిని.
సరేనా? నేను ఒక సెకండ్, ఒక ఒక మాట ఒక మాట ఒక మాట నువ్వు పిలిస్తే ఎవరైనా వస్తా వస్తారా రారా?
ఏడికి ఏడికిరా వాడిని పంపించినా కదరా, వాడిని పంపించినా కదా.
కారు నడపనికి కానీ దేనికైనా కానీ నీతో రమ్మంటే వస్తారా రారా? వేరే వాళ్ళు వేరే వేరే వాళ్ళు రారా నీతోని? అరే కట్టప్ప కాకుండా నేను నువ్వు పిలిస్తే రారా వేరే వాళ్ళు అని అడుగుతున్నా.
అరే పొద్దు పొద్దు
అవురా భయ్. అయ్యో
అయ్యే ఆగో,
తొమ్మిది అరే పొద్దు పొద్దున తొమ్మిది
అరే
మాట్లాడదు,
గంటలకు
స్క్రీన్ ఓవర్ మాట్లాడి చెప్పు.
అవసరం లేదు.
బాధపడ్డాడు మీరు రాకపోతే పాపం.
అరే అవురా మేము కూడా బాధ అనిపిస్తుంది కదరా, మేము కూడా పోలే అని.
సరే నువ్వెందుకు రా, నువ్వెందుకు రాలేవు అన్న?
అరే మీరైనా
మా అన్న మా తమ్ముడు ఆ రోజు దాని ముందు రోజు పోయినా జర ఇంట్లో పనులు ఉండే టెన్షన్లు ఉండే అట్లా అని చెప్పి.
అన్న అలా అలా తమ్ముడు పోతుందంటే నేను కూడా పోయినా నా పొద్దున ఏర్పాటు పోలే మనం.
అవును వచ్చినా రాలే అని కాదు, నేను గంగు నీకు ఫోన్ చేసినా లేదా వన్ ఫార్టీకి
పొద్దున నేను వచ్చినా నిద్రపోకుండా. సరే అన్న నేను రాలేదా?
అరే నాది క్లియర్ అయిందా, నాది ఒకటి చెప్పురా భయ్, నువ్వు నా మీద పెట్టుకోకురా భయ్.
ఆగు, నేను వస్తా, నీ దగ్గర కూడా వస్తా, ఆగు.
నేను అవు
సరే పోయింది ఎప్పుడు? Seventeenth morning,
seventy
అరే చెప్పురా, నీకు అంత
seventeenth early morning.
అవును
నువ్వు ఆ రోజు మొత్తం వండుకున్నావు.
చెప్పినా కదరా నేను.
అరే సినిమాకి పోయిండ్రా,
అవును.
రేపు పొద్దున్న లేచడానికి ఏమైంది నీకు?
షూటింగ్ పోయిండ్రా
అరే నేను చేసిన గంగు నీకు ఫోన్ చేసినా లేదా?
అన్నా గంగన్న
చేసి ఆడికి కూడా చేసింది రా బాయ్.
వస్తున్నామని చెప్తేనే ఆయన వద్దు అయిపోయింది వస్తున్నామని.
సన్నికి జ్వరం వచ్చింది, మేము ఆడికి పోతున్నాం పండుకుంటా అని చెప్పింది.
అవునవును వస్తున్నాం.
వస్తున్నాం గిస్తున్నాం ఏం చెప్పలే, డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పినా నేను.
నాకు ఎప్పుడు వేసింది తెలుసా మళ్ళా?
ఆకలి జ్వరం వచ్చేసాను నేను ఆడికి.
నా చేస్తుంది చూడరా
అరే నిజంగా ఇంట్లో పనులుండే
సరే రా భయ్, ఇగో నేను ఒక మాట చెప్తా ఇను, ఇను
మళ్ళీ అట్లా చెప్పు.
మేము గుర్తుపెట్టుకుంటాను అందరినీ.
రా భయ్, ఇను నేను చెప్పింది నేను. అయ్యో అయ్యో రేపటి రోజు వీళ్ళది కూడా అరే నేను చెప్తున్నా ఇను, రేపటి రోజు మా
రాలేదా అరా దేనికి అన్న దేనికి రాలే ఒకసారి ఒక్కసారి రాలేదేమో.
రాలేరన్నా.
టైం కూడా వస్తుంది అదే రా భయ్. ఇక దాని తప్ప ఏం చేయలేం రా భయ్.
నేనైతే అన్నిటికి వచ్చిన, నేనైతే అన్నిటికి వచ్చినా అన్న.
ఇలా సాగుకి రా భయ్.
సరేనా ఓని
నువ్వు వస్తావా?
నువ్వు చంపే రకం రా నువ్వు.
ఓకే.
నువ్వు లచ్చ రకం కాదు కదా.
అరే ఇంకో
ఇగో గైస్, అరే
చూపించారు కలర్లు అన్నది కనిపించినాయి కలర్లు.
వ్యాలిడ్ రీజన్ లేకపోతే
అవురా భయ్,
అరే అరే రే రీజన్, అరే ఒక రీజన్ లేకపోతే నువ్వు చెప్పురా.
అనరా భయ్, చెప్పు, వీడియో పెట్టుకొని మాట్లాడరా.
అరే అరే ఇగో మీరు నమ్ముతారో నమ్మరో, నేను నిజంగా అంటున్నా, నా నాకు తెలుసు నేను ఎంత సఫర్ అవుతున్నా ఈ సినిమా గురించి.
ఏ చాలా బాధాకరం.
నా సొంతం పైసలు ఉంటే మనం ఏదో ఒకటి పెట్టుకొని తీసుకుంటుండే. అన్నం తినకుండా నేను అన్నం నేను ఎవరి దగ్గర చేయి చాప అట్లాంటిది ఒక జాగాలో పోయి నుంచుంటుంటే నా మనసుకు తెలుస్తుంది ఆ బాధ ఏందో.
పొద్దున తొమ్మిది గంటలకు పోయినాం
నేను ఎన్ని ఎన్ని జాగాల తిరుగుతున్నా, ఏమేం చేస్తున్నా, ఒక జాగాల పని ఓకే అయింది.
ఒక సినిమా గురించి.
ఆ ఒక సినిమా నా దగ్గర అరే ఏమైంది రా భయ్?
అరే ఇంటలేడా నాడు. అరే ఆగరా ఆదరా భయ్.
అరే ఇప్పుడు ఏంద్రా కాలు మొక్కాలు అయింది చెప్పురా అందరు.
అరే
కాలు మొక్కురా భయ్, వాళ్ళు
కాలు మొక్కుండ్రా బాయ్,
చెప్పురా భయ్,
కాలు మొక్కాలా చెప్పు,
అయిపోతుంది.
ఏందని చెప్పు చెప్పురా
కాలు
కాలు మొక్కాం
భయ్,
మొక్కు
రా భయ్, కాలు మొక్కాలా చెప్పు.
మొక్కాలా ఇంకేం కావాలరా భయ్?
కాలు మొక్కు
ఎందుకు అట్లా చేస్తున్నావు రా భయ్?
సరే అన్న, సరే పోనీ అన్న,
ఏ సారీ చెప్తున్నా రా ఓనే తెలిసి తెలియక చేసిండు.
సరే అన్న, ఇగో
అరే ఒక రీజన్ ఉంది కదా రా భయ్.
బండి అయితే
సరే అన్న, నేను ఏమంటున్నా, నాకు కూడా ఇప్పటి నుంచి అన్ని పనులు ఉంటాయి, సినిమాలు ఉంటాయి. మా ఇంట్లో సునామీ వస్తుంది రేపు మా ఇంటికి.
సరే రా భయ్ ఈరోజు రైట్.
సరే చేయరా భయ్, నువ్వు కూడా అట్లా టైం వచ్చినప్పుడు.
అరే ఇంట్లో ఇంట్లో ఇట్లాంటివి అయినా అని చెప్పి అబద్ధాలు చెప్పుడు ఎందుకు రా భయ్? రాలే అంటే
అరే విత్
సరే
ఒప్పుకుంటాము, కానీ చూపించినాం కదరా.
ప్రూఫ్లతో సహా చూపించినాం కదరా.
సెవెంటీన్త్ మార్నింగ్
అరే అవురా, విత్ ప్రూఫ్ తో సహా మీకు చూపించినాం కదరా. పోనీ ప్రూఫ్ లేదంటే ఒక మాట.
సరే అన్న, ఏమన్నా నేను ఏమన్నా అన్నా అన్న నా మా అరే నా పార్టీకి నేను వెళ్ళిపోతున్నా ఇంటికి.
అరే అన్నం తినకుండా ఉన్నారా నేను? సరే అయిపోయింది గంగు. అరే నువ్వు ఏమన్నావు మళ్ళా? నేను తీన్ బజే అయిపోయినాక ఫోన్ చేసినా నేను, ఏమ్రా రావాలా అంటే అయిపోయింది అన్న అన్నాడు.
ఆయనే
ఏడు గంటలకు ఫోన్ చేసినావు అడగాడ గుండుగాని.
అవురా నేను అప్పుడు కూడా వస్తా అంటే అయిపోయింది అన్నాడు.
ఆ మళ్ళీ అయిపోయింది, ఇంటి పోయి పండుకూరు కూడా వాళ్ళు నేనేం చేయాలి?
అన్నా మన దగ్గర నుంచి పాపం ఆయన ఒక్కడు ఉండే నాతో, ఈయన వచ్చిండు, ఈ అన్న వచ్చిండు, ఈయన వచ్చిండు,
ఓ ఇంక నేనే పంపించినా నేను ఓమని.
ఆవు
పింటన్న వచ్చిండు.
అరే అరే నేను చెప్పినానా లేదా ఓమని?
వీడియో కాల్ చేసి, ఆవు వీడియో కాల్ చేసి ఆవు చెప్పినావు, ఆవు చేసిండు.
వీడియో కాల్ చేసినానా లేదా? మళ్ళీ ఇంకేం కావాలరా భయ్?
అలా ఆఫీస్లో ఉండేరా భయ్,
నాకేం చేయాలి వీడియో కాల్? సరే నాకెందుకు చేయాలి వీడియో కాల్?
అరే నువ్వు ఏడుస్తున్నావు, నువ్వు చూస్తే నాకు ఏడుపు వస్తుంది కదరా.
వద్దానా?
ఆల్రెడీ ఏడ్చిండా వీడియో కాల్. నేను బాధపడ్డా మస్తు, అందుకే పంపింది, నీకు అర్థమైతలేదు.
ఆ రోజు అర్థమైంది పోనీ అన్న.
అరే
అబ్బో
అరే ఏందిరా భయ్, సరే రా భయ్, ఇట్లా అనుకుంటే ఏం చెప్పాలి చెప్పు.
పిచ్చోడు.
అరే అడా నేను అరే
నువ్వు నీ ముఖం చూపాను ఇష్టం అన్నా.
అరే వీడు నాతోనున్నాడు రా.
అన్నతో పొద్దు నుంచి అన్నతోనే ఉన్నారా నైట్ వరకు.
అన్నా సరే అన్నా, పాపం బబ్బు పిలిచిండు కదా, అంత నోరు ఉంటారా అన్న అని చెప్పేసి రావచ్చు కదా అన్న.
అవురా ఇప్పుడు నువ్వే అర్థం చేసుకోకపోతే
అరే ఓ ఎన్ని రాలేను రా, ఎన్ని రాలేని
రాలే
అవును టాలెంట్కి వేరే పంపొచ్చు.
చెప్పు. అరే అవురా బాయ్, అరే అవురా బాయ్, మన సిచ్యువేషన్ ఏముందిరా ఒకసారి.
అరే అవసరం లేని దానికి రావాల్సిన అవసరం, అవసరం లేని దానికి వస్తే అవసరం ఉన్న దానికి ఎందుకు రావు?
అరే నీకు నేను కొట్టేస్తారా, నువ్వు చెప్పురా ఏమన్నా?
ఆయన ఏమనొద్దు, ఆయన ఏమనొద్దు అన్న, ఆయన ఉన్నాడు.
నేనేమన్నా
భయా నమస్తే
అరే అరే ఇదంతా చేసింది ఎందు గురించి?
నమస్తే
మన గురించే కదరా. ఆ మరి ఇది ఎందు గురించి చేస్తున్నారు మరి? ఆయన ఆయన పిచ్చి ఆయనకు.
మన గురించి ఉన్నప్పుడు నువ్వు రావాలయ్యా మన దగ్గరికి.
అరే ఇగో ఆగురా భయ్, మళ్ళీ అందరం మళ్ళీ దావత్ చేస్తాడు ఇమ్రాన్ మళ్ళీ.
అవురా బాయ్, అవురా బాయ్, చేద్దామంటారా బాయ్, కావాలి ఫంక్షన్ ఉన్నా సరే మంచిది.
మళ్ళా మరి ఏ ఫంక్షన్ ఉంటే నేను చేస్తారా భయ్ ఈసారి. మళ్ళీ ఏమైనా ఉంటే మనం చేద్దాం, లేకపోతే ఏదైనా ప్రోగ్రామ్ చేద్దాం సరేనా? మీ డాడీ పెట్టేసి మనం చేద్దాం ఒక ప్రోగ్రామ్ సరేనా?
అరే నేను పిలిచినప్పుడు రావాలా కానీ
అరే అవురా నేను ఏమంటున్నా ఎప్పుడైనా ఇగో. అరే నేను ఏమంటున్నా
ఏడు గంటలకు పోయిండు, రాత్రి ఎనిమిది గంటలకు వచ్చిండు. ఆ ఏడు గంటలకు తోవాలా ఫోన్
అయ్యో సరే నేను ఏమంటున్నా, ఇక రెండు మూడు రోజుల్లో మీ డాడీదే మా ఫోటో పెట్టి ప్రోగ్రామ్ చేద్దాం సరేనా?
ప్రోగ్రామ్ చేస్తా.
ఏదైనా చేద్దాం రా గరీబోళ్ళకి.
అర్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టగా సిరాలు లక్ష.
నువ్వు ఆనకు.
అరే నువ్వు ఆయన పెట్టుకునేవరా పాపం, ఆయన తప్ప ఎవరు
సరేనా? అందరు కొంచెం కొంచెం పైసలు వేసేసి చేసేద్దాం, లేకపోతే నాకేమంటే నేను చేస్తా. అయిపోయిందా? అరే అందరు కాలు మొక్కుర్రా, లేకపోతే అయిపోతుందా?
రాలేదు తప్పైంది సార్,
పెద్దోళ్ళు పెద్దోళ్ళు మొక్కుతే ఆయన ఆయుష్ తక్కువ.
హర్షగాడు ఏడుస్తుండ్రు. అరే వాళ్ళ ఇంట్లో నీళ్ళు ఏడుస్తుండ్రా భయ్.
ఇంట్లో నీళ్ళు ఎందుకు వచ్చినారు?
అరే ఆ రోజు మొత్తం ఇంట్లో నీళ్ళు ఉన్నాయి.
వాళ్ళ ఇంట్లో ఎందుకు వచ్చినా?
అరే వాళ్ళ ఇంట్లో ఎందుకు వచ్చినాయి అంటే టౌన్ లో ఉంది కదరా, వాళ్ళ ఇంట్లో
అంత వచ్చినాయి అన్న. ఎంత అర్థం చేపిస్తామన్నా? సరే రా, తప్పు చూపిస్తున్నా చూపిరా భయ్, నాకేం ఇష్టం లేకుండా రాలేదా?
చూపిస్తున్నా అన్న.
సరే నా తప్పు నాదే ఉంది, మా ఇంట్లో నీళ్ళు రాలే, మేము చల్లా వండుకున్నాము, నాకు కావాలని రాలేదు సార్.
ఆ మరి.
నా ఏం చేస్తాం మళ్ళీ ఇంత మించి?
రాలే అంతే.
ఎంత బతికి మాడతాం రా భయ్, రాకపోతే ఇంత చేస్తారా?
కూడా మాట్లాడకు ప్లీజ్.
అరే ఒకటేసారి రాలేదు, అన్నిటికి వస్తుంది, అన్నిటికి వస్తాం.
అరే ఉన్నాయి కూడా గుర్తు పెట్టుకోరా బే, ఒక్కసారి రాలేదంటే అది ఏదో రీజన్ వల్ల రాలేదురా.
ఇప్పుడు- అరే అన్న ఇప్పుడు రావాలన్నా అంతే.
కోపం ఎవరి మీద కోపం
అరే రా-
సరేనా భయ్, ఇగో అదే అదే ప్రోగ్రామ్ మళ్ళీ చేద్దాం సరేనా?
ఆ, మీరు చేసుకోరు.
ఆ, చేసుకుంటాం రా, మేమే చేసుకుంటాం.
మేము చేసుకుంటాం ఇక.
అర్థమైంది, అంతా ఒకటే.
అరే అరే మీ డాడీ మేము కూడా చేసుకుంటాం రా, మాతో మాకు కూడా ఉంది ఆయనతో రిలేషన్ సార్, మేము చేసుకుంటాం. నువ్వు అంత కోపం ఉంటే నువ్వు రాకు. నువ్వు కూడా ఒకటేంద్రా బే, ఏడొకటైనాము, నువ్వు రానంటున్నావు ఇప్పుడు.
మీరు అంత ఒకటే రా అని అర్థమైంది. ఆ, మరి రాను, మీరు రానప్పుడు
అందరు ఒకటే ఒక జాగాలు ఉంటే ఒక మాట చెప్పాలి కదరా. అందరు separate separate ఉన్నారు.
ఓ, అందరూ ఒకటే ఒక్కరు పక్కనున్నా.
అబ్బాయి, వీడు కూడా ఉన్నాడుగా. ఏడ పోతున్నావు?
అందరిలో ఒక్కన్నానా?
సరే అరే ఏది నీ ఇష్టం రా భయ్యా, నేను ఇంత చెప్తున్నా నేను.
అరే ఇగో కలిసిపోరి. అరే చేయలే చేయలే అప్పుడు అందరు
నువ్వు కూడా చెప్ప- పోయేటప్పుడు చెప్పకుండా వెళ్ళిపోయినావు నువ్వు.
కలిసిపోరి
వెళ్ళిపోయినావు నువ్వు.
ఇంకొంచెం వాసన వస్తుంది. కలిసిపోరి కలిసిపోరి కలిసిపోరి.
కలిసిపోరి పట్టుర్రి. అసలు మొత్తం వాడే ఎక్కించిండు. ఆ, ఎక్కించి అడుగు అని చెప్పి. నువ్వు ఏం చెప్పావు సార్?
అరే నువ్వు రాలేవు మరి?
నువ్వు ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాడు అన్న.
ఫోన్ ఎందుకు? అవురా, నువ్వు ఫోన్ లేపాలి కదరా, వాళ్ళు వేరే వేరే ప్రాబ్లంలు ఉంటాయి.
లేపుతలేడు అన్న ఈడు.
కొత్త కొత్త ఫోన్లు ఉన్నాయన్నా.
ఒక్కనే లేపుతున్నా.
ఎవరు?
ముఖం మీద
మీకు గంగానే ఎక్కువ అయిపోయిండ్రా ఇప్పుడు.
ముఖం మీద
మేము తక్కువ అయిపోయినాం.
అంటే మనం చేసిన వాళ్ళు ఏమంటాడు, ఆయన చేయకపోయినా సరే ఆయనకి చేస్తుండు.
ఆయన చేస్తున్నా పాపం, ఆయన ఒక్కడే అర్థం
ఈవెంట్ అవుతుంది అన్న పార్క్.
దాన్ని డిస్కో దాండియా జర ఒక వీడియో చేయరా రా బే అని చెప్పి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
రాగా నేను వస్తున్నాను
ఒకటి రెండు ఇద్దరు.
అరే ఇనురా భయ్ ఏమో చెప్తుండు
అన్న.
పట్టించుకుంటున్నాడా?
ఆయన, అంత పెద్ద ఈవెంట్ చేస్తుండంట కదరా, మళ్ళా
ఓ ఇప్పుడే పట్టించుకుంటాడు ఆయన.
అన్నా చేయనా అన్నా, నేను
దాని గురించి ఫోన్ లేపుతున్నట.
ఏ మా
ఏం ఈవెంట్
అయిపోయింది, ఈవెంట్ స్టార్ట్ అయింది.
అన్న వాళ్ళు చేస్తున్నారు అన్న డిస్కో దాండియా పార్క్ హోటల్లా
నేను కాంటాక్ట్లో ఎగిరిపోయినా నా ఫోన్లో
ఏంది? డిస్కో పార్క్ హోటల్లా.
దాండియా.
ఇప్పుడు ఈ వీడియో పెట్టేస్తావా నువ్వు?
పెట్టేస్తా మరి.
పెట్టే, ఏం లేదు, ఏం సారీ గైజ్, తప్పు అయిపోయింది అది, అంతే.
పెడతా
ఇక ఏం చెప్పాలని ఏం లేదు.
ఇంకేం చెప్తాం, అర్థం చేసుకో.
మీది ఏంది దాండియా ఏంది ఏమంటున్నావు?
డిస్కో దాండియా డిస్కో దాండియా
ఈడు అర్థం చేసుకోకపోతే బయట వాళ్ళు అర్థం చేసుకుంటారు.
సో గైజ్ డిస్కో దాండియా పార్క్ హోటల్లో అవుతుందంట సోమాజిగూడలో.
సోమాజి కూడా
మేమందరం పోతున్నాం, మీరు కూడా రావాలంటే రావచ్చు. పోతున్నావా లేదా?
పోతా అన్న, వస్తానా.
ఫోన్ లేవడుతున్నారు, ఏడొస్తారన్న.